ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒకటి సెలవు ఇచ్చాడు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోటీ చేసే దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా, పవన్ కళ్యాణ్కు ఉందా అని చెప్పేసి. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం జగన్మోహన్ రెడ్డిని, అయ్యా మీతో నూట డెబ్బై ఐదులో ఒక్క సీట్లో కలిసి వచ్చే పార్టీ ఏదైనా ఈ రాష్ట్రంలో ఉందా? లేదు. ఎందుకంటే మీరు ఆర్థిక నేరస్తులు కాబట్టి, ఒక అరాచక వాదివి కాబట్టి, ఒక నియంతవు కాబట్టి, ఒక పాలనాధికారం ప్రజల చేతికిస్తే ప్రజల్ని మోసం చేశారు కాబట్టి, మేము ప్రజల కోసం పనిచేసేవాళ్ళం కాబట్టి, మాకు మా పార్టీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మాతో కలిసి వస్తారు. మేము పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఒంటరిగా పోటీ చేసాం, అందరం కలిసి పోటీ చేసాం. అందుకే ప్రజలతో అధికారం పంచుకోవాలి కాబట్టి మాతో పార్టీలు కలిసి వస్తున్నాయి, మీతో పార్టీలు కలిసి రావటంలా. అది ఇదేదో ఒక గొప్పని మీరు చెప్పుకోవటం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము ఒంటరిగా పోటీ చేస్తున్నామంటే మీరు నియంత కాబట్టి ఎవరు కలిసి రారు మీతో. ఆ విషయం చెప్పండి. ఎవరో కలిసి వచ్చే పార్టీ ఒక్కటి చెప్పండి, ఒక్క సీటు మీ దగ్గర తీసుకునేవాడు ఏ పార్టీ ఉందో చెప్పండి. అది మీ పరిస్థితి. మాతో ఎనభై మూడు నుంచి అనేక పార్టీలు కలిసి వచ్చినాయి. ఈరోజు దేశంలో ఎన్డీఏ, యూపీఏ, ఏ అనేక పార్టీల కూటములు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాయి మొదటి నుంచి కూడా. దాన్ని మీరు చాలా కించపరిచే విధంగా నాలుగు పార్టీలు కలిసి ప్రజలకి అధికారం పంచుకుంటే దాన్ని ఇంత హీనంగా మీరు మాట్లాడటం మీ మీ నియంతృత్వ పోకడలను ప్రతిబింబిస్తున్నాయి.